ఇప్పుడు వస్తుంది ఇక. దా దా, ఊపుకుంటూ ఊపుకుంటూ ఇక.
అబ్బా, అవ్వో దేవుడా, మంది సల్లగుండా. ఈ కొడతలేరు, ఆ కొడతలేరు. జర ఆలస్యమైన కానీ మంచిగా మెత్తగా పట్టింది అది.
ఎంతసేపు పోతావే? సందులు బొందులను తిరుక్కుంటా, ఇగిలిచ్చుకుంటూ ఇగిలిచ్చుకుంటూ అమ్మలక్కలతో మాట్లాడుకుంటూ వస్తాను. ఆకలి పాడి కాబట్టి.
ఏంది, నేను నారుకొని పోయినా, ఊరు తిరగ పోయినా? ఆడ పట్టు జాలకుంటున్నారు మంది. పండుగైనా ఇంటుంటే నీకేం ఏర్పడుతుంది? అన్ని తీర పెండ్రం చేసి పెడితే కూసుండి తింటాను నువ్వు కూడా పిత్తోలే. ఓ కళ్యాణకు దేవైతివి, ఓ పిండి పట్టించుకరావైతివి, ఏం చేయవైతివి, ఎట్లుగా మరి? అబ్బా, ఇటు చూడు, పోయి పోయి వచ్చిందన్నే పడుతావు నువ్వు కూడా. ఆ గిర్నోడు నా సుట్టమా, నా ఏ సుట్టమా పోంగానే పట్టియా. సకినాల పిండి అయితే పడతా, గారెలు పట్టనన్న వాళ్ళు మళ్ళీ పీడాత పిండిలో ఈడిదాకా నడిచొచ్చి ఇంకా భాగ్యలక్ష్మి.